వెంకట్రావు గారు.
అధ్యక్ష, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళకి వచ్చే రెవెన్యూ మీద కూడా ఇంకా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఏపీ స్టాంప్ చట్టం 2000 కోట్లు ఎలా అయితే లాభం ఉంటుందని చెప్పానో అది అధికారులకి మంత్రి గారికి పంపించాను అధ్యక్ష. మొన్న టైం సరిపోక మాట్లాడలేదు అధ్యక్ష. ఈ రిజిస్ట్రేషన్ స్టాంప్ యాక్ట్లో ఆస్తి ఎవరైనా కొనుక్కోవాలంటే 7.5% కట్టి రిజిస్ట్రేషన్ చేపించుకుంటారు అధ్యక్ష, మీరైనా నేనైనా ఎవరైనా. కానీ తిరిగి ఒక 100 మంది ఆస్తి అమ్మితే అదే ఆస్తిని మళ్ళీ ప్రాబబిలిటీ 1% కూడా ఉంది అధ్యక్ష, అదే ఆస్తిని అదే వ్యక్తి కొనుగోలు తిరిగి కొనటానికి. కానీ 23/11/2006న గెజిట్ నోటిఫికేషన్ ద్వారా ఆ రోజున ప్రభుత్వం ఒకళ్ళెవరో కేసుకి సుప్రీంకోర్టుకి వెళ్తే ఆ కేసులో స్టాంప్ డ్యూటీ కలెక్ట్ చేయొద్దని ఇస్తే గెజిట్ నోటిఫికేషన్ ఆ రోజు ప్రభుత్వం ఇచ్చింది అధ్యక్ష. దాన్ని ఇవ్వడం కూడా దౌర్భాగ్యం 18 ఏళ్ళ 19 ఏళ్ళ తర్వాత కంటిన్యూ చేస్తున్నారు అధ్యక్ష. ఈ revocation of sale deeds are treated as cancellation deeds instead of resale deeds అని ఆ రోజు గెజిట్ ఇచ్చారు అధ్యక్ష. దీన్ని ప్రభుత్వం రద్దు చేసి ఇప్పుడు ప్రస్తుతం విజయవాడ నగరం గురించి చెప్తాను అధ్యక్ష. గన్నవరం విజయవాడలో ఈ రెవెన్యూ ఆఫీస్కి వెళ్ళి రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసే వాటిల్లో సగం పైన ప్రైవేట్ ఫైనాన్సర్లు. సమాజం అధ్యక్ష గ్లోబలైజేషన్ వచ్చినాక దాని స్థితిని గతిని ప్రతి 5-10 సంవత్సరాలకు మార్చుకుంటుంది అధ్యక్ష. ఫస్ట్లో మాట మీద అప్పిచ్చారు అధ్యక్ష, తర్వాత కొంతకాలం ప్రామిసరీ నోట్లు, తర్వాత చెక్కులు, ఇప్పుడు ఆఖరికి ఏమైందంటే సేల్ డీడ్ చేస్తే తప్ప అప్పిచ్చే పరిస్థితి లేదు అధ్యక్ష. ఈ మీరు విజయవాడ నగరంలో కానీ గన్నవరంలో కానీ రిజిస్టర్ ఆఫీసులో మంత్రి గారు తీసుకుంటే డేటా క్యాన్సిలేషన్ అయిన అన్నిటి అన్ని ఫైనాన్సర్ కోసం తాకట్టు పెట్టినాయి.
ఇచ్చినాం, మళ్ళీ మాట ఇచ్చినాం కాదు.
కొంతమంది ఏం చేస్తున్నారంటే అధ్యక్ష, ఈ ఫైనాన్స్ తీరుద్దామన్నా కూడా ఆ లబ్ధిదారుడిది క్యాన్సిల్ చేయట్లేదు అధ్యక్ష.
ఇప్పుడు కొన్ని రోజులు ఏదో మర్చిపోయినాం.
ఎందుకంటే విక్రయ దస్తావేజ్ రాసేస్తున్నాడు కాబట్టి ఆస్తి కూడా వాళ్ళకి వెనక్కి ఉన్న పరిస్థితి అధ్యక్ష ఈ ప్రైవేట్ ఫైనాన్సర్లు. అలాగే అధ్యక్ష, దీనికి ప్రత్యామ్నాయ చట్టం తేయటము లేకపోతే అంతా మార్టిగేజ్ చేతగా ఉపయోగించుకుంటున్నారు కాబట్టి మార్టిగేజ్ చేసే పరిస్థితికి ఒక 4% 5% ప్రత్యేక చట్టం తీసుకొస్తే పోనీ అప్పు తీసుకునే రైతు కానీ ఎవరైనా అప్పు తీసుకునే స్థలాలు తాకట్టు పెట్టేవాళ్ళు కానీ ప్రాపర్గా యాక్ట్ ప్రకారం వెళ్తే వాళ్ళ ఆస్తి వాళ్ళకి దక్కే అవకాశం ఉంది అధ్యక్ష. దీన్ని పరిశీలించాల్సిందిగా గౌరవ మంత్రి గారిని కోరుతున్నా అధ్యక్ష. Thank you అధ్యక్ష.